Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జూలై 17, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని డిపెండెంట్ కింద కువైట్కి పిలిపించుకోవడానికి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ నుంచి మినహాయింపు ఇచ్చిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. 800 దినాలు జీతం అయితే ఉండాలి, కాకపోతే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ లేకపోయినా పిలిపించుకోవచ్చు అని చెప్పేసి ఒక మినహాయింపు ఇచ్చారు. అయితే ఈ మినహాయింపు ఇచ్చినటువంటి ఒక్క రోజులోనే kuwait వ్యాప్తంగా అన్ని గవర్నరేట్లను సుమారుగా 540 అప్లికేషన్లు వచ్చినట్లు, అందులో ఒక 320 అప్లికేషన్లని వీళ్ళు ఓకే చేసినట్లు, అంటే ధృవీకరించినట్లు వీళ్ళు తెలియజేస్తున్నారు. అంటే ఎంతమంది అప్లై చేస్తున్నారు చూడండి, ఎంతమంది లబ్ధి పొందుతున్నారు. ఒక రోజులో ఎంతమంది అంటే ఇంక రానున్న రోజుల్లో ఎంతమంది లబ్ధి పొందుతారు చూడండి. వీళ్ళందరూ కూడా పాపం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఈ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ అనేటువంటి ఒక నిబంధన పెట్టడంతో వీళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకోలేక ఆగిపోయారు. సో ప్రస్తుతానికి దాని నుంచి మినహాయింపు ఇవ్వడంతో ఇంతమందిని పిలిపించుకోవడానికి ఒక్క రోజులోనే ట్రై చేశారు. మరి రానున్న రోజుల్లో ఈ సంఖ్య కనుక పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కువైట్లోని ఎడారిలో పనిచేస్తున్నటువంటి శ్రీనివాసులు అలియాస్ శివ, ఈయనకు సంబంధించిన ఒక వీడియో వైరల్ అయిన తర్వాత దీనిపైన అందరూ స్పందించారు. స్పందించి మన ఎంబసీ గారు దీంట్లో జోక్యం చేసుకొని ఆయన ఇంటికి కనుక పంపించారు. సో ఆయన ప్రస్తుతానికి ఇంటికి చేరుకున్నారు. ఆయన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలవడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. సో ఏదైనప్పటికీ ఆయన ఇంటికి చేరుకోవడానికి ఎవరైతే సహాయ సహకారాలు అందించారు, కువైట్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎంబసీకి సంబంధించిన అధికారులు, అలాగే మిగతా ఈ టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కావచ్చు, అలాగే కొంతమంది పార్టీలకు అతీతంగా వాళ్ళకి సాయం అయితే అందించడం జరిగింది వారికి కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కూడా మనం కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే వీరందరి యొక్క జోక్యంతో ఇతను ఎంత త్వరగా ఇంటికి అయితే కనుక చేరుకోగలిగారు. సో ఈ విషయంలో మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని అయితే కనుక మెచ్చుకోవాల్సి ఉంటుంది. విమానయాన సంస్థలు అవి అందిస్తున్నటువంటి సర్వీసులను బట్టి, అలాగే సమయ పాలనను బట్టి, అంటే అవి బయలుదేరేటువంటి సమయం కావచ్చు, అలాగే చేరుకున్నటువంటి సమయం కావచ్చు, ఏదైనా సరే అవి కరెక్ట్గా ఏవైతే పాటిస్తుంటారో అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని వాటికి కొద్దిగా ర్యాంకింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. ఆ విధంగా మిడిల్ ఈస్ట్ మరియు ఆఫ్రికన్ దేశాలకు సంబంధించినటువంటి సర్వే నిర్వహించినప్పుడు అందులో వరుసగా మూడోసారి kuwait మంచి ర్యాంక్ని అయితే కనుక సాధించుకుంది. వరుసగా మూడోసారి kuwait అయితే కనుక వృద్ధి రేటును సాధించింది. 91.13% వృద్ధి రేటుతోటి మూడో స్థానంలో నిలిచింది. సో the middle east అలాగే ఆఫ్రికన్ ఈ రీజన్లో అది మూడో ప్లేస్లో నిలిచింది. సో ఇవేంటంటే బయలుదేరేటువంటి సమయం కావచ్చు, అలాగే చేరుకున్నటువంటి సమయం కావచ్చు, కరెక్ట్గా టైం అంటే టైం, ఆ టైంకి బయలుదేరడం జరుగుతుంది. అంటే ఆలస్యం చేయడం కానీ, లేదంటే లేట్ అవుతుంది కానీ, లేదంటే తొందరగా వెళ్ళడం కానీ ఇలాంటివి లేకుండా టైం టు టైం బాగా టైం మెయింటైన్ చేయడంలో దీనికి మూడో స్థానం అయితే దక్కింది.
కువైట్లో ఉన్న ఖాదిం వీసా కలిగిన వాళ్ళు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఖాదిం నుంచి సూనికి మారడానికి సంబంధించిన కానూన్ అయితే కనుక ఈ నెల 14వ తారీఖు నుంచి ప్రారంభమైంది కదా. దీని ద్వారా ఇప్పటికే చాలామంది అయితే కనుక లబ్ధి పొందారు. అయితే ఇందులో కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే కనుక ఉన్నాయి. సో ఇది ఏ విధంగా మార్చుకోవాలి, దానికి సంబంధించిన ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే దాని గురించి. సో దీని గురించి మనం కొద్దిగా మనకు తెలిసినటువంటి సమాచారాన్ని స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. సో మొదటిగా దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూద్దాం. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి మొదటి పాయింట్ వచ్చి మనకి సంబంధించిన, అంటే ఎవరైతే ఖాదీం నుంచి సూనికి మారాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మరియు పాస్పోర్ట్ కాపీలు ఉండాల్సి ఉంటుంది. రెండోది వచ్చి మన పాత స్పాన్సర్కి సంబంధించిన సివిల్ ఐడి కార్డు, అలాగే కొత్తగా ఎవరి దగ్గరికైతే మారుతుంటాం కంపెనీ కావచ్చు లేదంటే కపిల్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు కావాల్సి ఉంటుంది. అయితే ఆ కంపెనీ అంటే ఎవరి దగ్గరికైతే మారుతుంటామో వారికి సంబంధించినటువంటిది ఒరిజినల్ లేకపోయినా కాపీ ఉన్నా సరిపోతుంది. కానీ పాత కపిల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు ఏదైనా ఒరిజినల్ ఉండాలి. ఒకవేళ కపిలే కనుక అటెండ్ అయినట్లయితే, పాత కపిల్ అతనే వచ్చినట్లయితే ఒరిజినల్ సివిల్ ఐడి కార్డు లేకపోయినా కాపీ ఉన్నా కూడా సరిపోతుంది. దీంతోపాటుగా మనం ఏ కంపెనీకి అయితే మారాలనుకుంటుంటామో ఆ కంపెనీకి సంబంధించినటువంటి హిత్మత్ తోకియా అనేసి అంటారు కదా, సో అది కావాల్సి ఉంటుంది. అలాగే మనం చేయబోయేటువంటి పని అంటే ఏ కంపెనీలకైతే మారి పని చేయాలనుకుంటున్నామో ఆ దానికి సంబంధించినటువంటి వర్క్ పర్మిట్. సో ఇవన్నీ తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి టైపింగ్ సెంటర్కి వెళ్ళాలి. టైపింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్యుమెంట్స్ అయితే కనుక ఈ తనాదుల పేపర్ ఏదైతే ఉంటుందో, అంటే రిలీజ్ పేపర్ ఏదైతే ఉంటుందో దాన్ని టైప్ చేసి అన్నీ ఓకే చేసి ఇస్తారు. ఓకే చేసి ఇచ్చిన తర్వాత మన పాత కపిల్ దాంట్లో సైన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనం కూడా దాంట్లో సైన్ చేయాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని జవజాతికి వెళ్ళాల్సి ఉంటుంది. సో జవజాతిలో ఈ డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలించి అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే వాళ్ళు ఒక స్టాంప్ అనేటువంటిది వేసిస్తారు. ఈ స్టాంప్ వేసిచ్చిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళి మనం ఏ కంపెనీకి అయితే మారాలనుకుంటుంటామో ఆ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధి అంటే మందూప్ ఎవరైతే ఉంటారో ఆ మందూప్కి ఇవ్వాలి. అప్పుడు ఆ మందూప్ ఏం చేస్తారంటే ఆ డాక్యుమెంట్స్ అన్నింటిని తీసుకెళ్ళి సూన్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. సూన్లో వాటన్నిటిని మరొకసారి పరిశీలించి అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మీ అకామాన్ని ఖాదీం నుంచి సూన్కి చేంజ్ చేసేస్తారు. సో ఈ విధంగా ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. అయితే దీనికి అయ్యేటువంటి ఖర్చు అయితే కనుక మనం అకామాని మార్చుకోవడానికి అయ్యేటువంటి ఖర్చు వచ్చి 50 దినార్లు. అలాగే ఒక సంవత్సరానికి అకామాకి అయ్యేటువంటి ఖర్చు, అంటే అకామా కొట్టడానికి అయ్యేటువంటి ఖర్చు 10 దినార్లు. సో ప్రాసెస్ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. సో ఎవరైనా సరే కువైట్లో ఖాదీం వీసా కలిగి ఉండి ఎవరైనా మార్చుకోవాలి అనుకుంటుంటే కనుక, అలాగే ఎవరైతే మార్చుకోవడానికి అర్హత కలిగి ఉంటారో అలాంటి వారు ఈ కానూన్లో అయితే కనుక మార్చుకున్నట్లయితే చాలా మంచిది. అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఒక దగ్గర అకామా ఉండి ఇంకో దగ్గర పని చేస్తూ ఉంటారు. సో అలాంటివి లేకుండా మీరు ఎక్కడైతే పని చేస్తుంటారో అక్కడికే మీ అకామాని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ సమయంలో కనుక మీరు మార్చుకున్నట్లయితే మీరు భవిష్యత్తులో జరిగేటువంటి ఈ తనిఖీలు కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఇబ్బందులు పాలు అవ్వకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తులో ముమ్మరంగా తనిఖీలు ఇంకా ఎక్కువగా కొనసాగించడానికి అవకాశాలు ఉంటాయి. ఆ సమయంలో కనుక పట్టుబడినట్లయితే మొన్న కానూను పెట్టాం కదా, మరి ఎందుకు మార్చుకోలేదు మీరు, కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాం, దేశ బహిష్కరణ చేస్తాం అంటే మనం ఏం చేయలేం. కాబట్టి ఖాదీ వీసా కలిగి ఉండి మీరు వేరే దగ్గర ఎక్కడైనా కంపెనీలో కానీ, షాపుల్లో కానీ, సూకుల్లో కానీ, జమియాలో కానీ ఎక్కడైనా సరే పని చేస్తున్నట్లయితే ఆ పని చేస్తున్న చోటుకే మీ అకామాని మార్చుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. మ్యాక్సిమం వాళ్ళు చాలామంది అయితే కనుక ట్రై చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఎందుకులే అని ఆలోచిస్తుంటే మాత్రం ఆలోచించకుండా ఇప్పుడే మీరు మార్చుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. ఇవాళ ఫౌజియా ఖాన్ అనేటువంటి అమ్మాయి 10వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తినటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 122 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 151 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.